పురపాలక పరిపాలన మరియు పట్టణాభివృద్ధి శాఖ మంత్రి గారు ఆంధ్రప్రదేశ్ పురపాలక శాసనముల సవరణ బిల్లు 2026ను పరిగణలోనికి తీసుకునేందుకు అనుమతి కోరతారు.
I request to move that the Andhra Pradesh Municipal Laws Amendment Bill 2026 be taken into consideration.
ఇప్పుడు విషయం ఆంధ్రప్రదేశ్ పురపాలక శాసనముల సవరణ బిల్లు 2026ను పరిగణలోనికి తీసుకోవటం. ఈ ప్రతిపాదనకు సుముఖంగా ఉన్నవారు అవును అనండి, వ్యతిరేకంగా ఉన్నవారు కాదు అనండి. అవునన్నారు, అవునన్నారు, అందరూ అవునన్నారు. కావున ప్రతిపాదన ఆమోదించటమైనది. బిల్లును పరిగణలోనికి తీసుకోబడింది. ఇప్పుడు క్లాజులపై ఓటింగ్. 2 మరియు 3 క్లాజులు, మొదటి క్లాజు ఎనాక్టింగ్ ఫార్ములా లాంగ్ టైటిల్కు ఎటువంటి సవరణలు లేవు, అవి సభా సమక్షంలో ఉన్నాయి. ఇప్పుడు విషయం 2 మరియు 3 క్లాజులు, మొదటి క్లాజు ఎనాక్టింగ్ ఫార్ములా లాంగ్ టైటిల్కు సుముఖంగా ఉన్నవారు అవును అనండి, అవును అనండి. వ్యతిరేకంగా ఉన్నవారు కాదు అనండి. అవునన్నారు, అవునన్నారు, అందరూ అవునన్నారు. 2 మరియు 3 క్లాజులు, మొదటి clause enacting formula long title బిల్లులో భాగం అయ్యాయి. పురపాలక పరిపాలన మరియు పట్టణాభివృద్ధి శాఖ మాత్యులు ఆంధ్రప్రదేశ్ పురపాలక శాసనముల సవరణ బిల్లు 26ను ఆమోదించేందుకు అనుమతి కోరతారు.
Supreme Court 7/5/2025న కుట్టువ్యాధి బాధితుల విషయంలో ఎటువంటి వివక్షతకు తావు లేకుండా చేసేందుకు శాసనం పరిశీలించి తగు నిర్ణయం తీసుకునమని చెప్పడం జరిగింది అధ్యక్ష. ఇది ఒక మున్సిపల్ శాఖకే కాదు, అన్ని శాఖలకు కూడా యాక్చువల్గా సుప్రీంకోర్టు ఇన్స్ట్రక్షన్ ఇచ్చారు అధ్యక్ష. Municipal Corporation Act 1955 section 2 clause 26లో అంటువ్యాధులు అంటే లెప్రసీ, చికెన్ పాక్స్ ఇలా 14 అంటువ్యాధుల్ని యాక్చువల్గా దాంట్లో మెన్షన్ చేశారు అధ్యక్ష. వాటిల్ని ఒమిట్ చేస్తున్నారు అధ్యక్ష. మరొకటి, గవర్నమెంట్ అవసరాన్ని బట్టి ఎప్పుడైనా ఏదైనా అంటువ్యాధినిగా నోటిఫై చేస్తే దాన్ని కన్సిడర్ చేసేటట్టుగా. అదేవిధంగా కార్పొరేషన్ యాక్ట్ 1955లో సెక్షన్ 22 సబ్ సెక్షన్ 1 clause below are a leprosy అనే యొక్క ఫ్రేజ్ని ఒమిట్ చేస్తున్నారు అధ్యక్ష. అదేవిధంగా మున్సిపల్ యాక్ట్ 1965లో సెక్షన్ 15 సబ్ సెక్షన్ 2 క్లాజ్ ఏలో are suffering from leprosy అనేది ఒమిట్ చేస్తున్న అధ్యక్ష. అదేవిధంగా సెక్షన్ 16 సబ్ సెక్షన్ 1 క్లాస్ 6లో or is suffering from leprosy అనే ఫ్రేజ్ని ఒమిట్ చేస్తున్న అధ్యక్ష. అదేవిధంగా సెక్షన్ 287లో మున్సిపల్ మార్కెట్లలో లెప్రసీ కానీ లేక ఇంకేమైనా అంటువ్యాధులు ఉన్నవారు రాకూడదని మరియు అక్కడ అమ్మకానికి పెట్టిన వస్తువుల్ని తాకకూడదని యాక్చువల్గా చెప్పడం జరిగింది అధ్యక్ష. దాంట్లో లెప్రసీ అనే పదాన్ని తొలగిస్తూ ఒమిట్ చేస్తున్నాం అధ్యక్ష. అంతేకాకుండా గవర్నమెంట్ ఎప్పుడైనా ఏదైనా వ్యాధిని నోటిఫై చేస్తే దాని విషయంలో డెసిషన్ తీసుకునేటట్టుగా చేస్తూ ఈ విషయాన్ని సభ ముందు ఉంచడం జరిగింది అధ్యక్ష.
ఇప్పుడు విషయం బిల్లును ఆమోదించడం. ఈ ప్రతిపాదనకు సుముఖంగా ఉన్నవారు అవును అనండి, వ్యతిరేకంగా ఉన్నవారు కాదు అనండి. అవునన్నారు, అవునన్నారు, అందరూ అవునన్నారు. కావున ప్రతిపాదన ఆమోదించడమైనది. బిల్లు సభ ఆమోదం పొందినది. పురపాలక పరిపాలన మరియు పట్టణాభివృద్ధి శాఖ మాత్యులు ఆంధ్రప్రదేశ్ పురపాలక శాసనముల రెండవ సవరణ బిల్లు 2026ను పరిగణలోనికి తీసుకునేందుకు అనుమతి కోరతారు. మంత్రి గారు చిన్న బ్రీఫ్ దీంతో పాటు.
అధ్యక్ష, I request move that the Andhra Pradesh Municipal Laws Second Amendment Bill 2026 be taken into consideration. అధ్యక్ష, క్రెడాయి, నరెడ్కో అండ్ డిఫరెంట్ బిల్డింగ్ అసోసియేషన్లు, ట్యాక్స్ పేయర్స్ అసోసియేషన్స్ వేకెంట్ ల్యాండ్కి సంబంధించి యాక్చువల్గా అనేక రిప్రజెంటేషన్స్ ఇచ్చారు అధ్యక్ష. అయితే వారు ఇచ్చిన రిప్రజెంటేషన్ అన్నింటినీ కన్సిడర్ చేసిన తర్వాత ఈజీ ఆఫ్ డూయింగ్ బిజినెస్ను ప్రమోట్ చేసేందుకు, అదేవిధంగా ప్లాన్డ్ కన్స్ట్రక్షన్ ఎంకరేజ్ చేసేందుకు, నిర్మాణ దశలో ఆర్థిక భారాన్ని తగ్గించేందుకు, అన్ని యూఎల్బీలలో వేకెంట్ ల్యాండ్ ట్యాక్స్ పై యూనిఫామ్ మరియు ట్రాన్స్పరెంట్ విధానాన్ని తీసుకొచ్చేందుకు ఈ కింది సవరణలు చేయడానికి ప్రతిపాదిస్తున్నాను అధ్యక్ష. భవన నిర్మాణమునకు అనుమతి మంజూరు చేసిన తేదీ నుండి స్వాధీన ధృవపత్రం జారీ చేసే తేదీ వరకు, లేదా భవనము పూర్తయిన తేదీ వరకు, లేదా అనుమతి చెల్లుబాటు తేదీ వరకు, లేదా పొడిగించిన చెల్లుబాటు తేదీ వరకు, ఇందులో ఏది ముందైతే ఆ తేదీ వరకు ప్రస్తుతం ఉన్న వేకెంట్ ల్యాండ్ ట్యాక్స్లో 50%ను రద్దు చేయటం జరిగింది అధ్యక్ష. అనుమతి లేని బిల్డింగ్స్కి వాటికి ఇది వర్తించదు అధ్యక్ష. దీన్ని వేకెంట్ ల్యాండ్ ట్యాక్స్ సంబంధించి 1955 మున్సిపల్ కార్పొరేషన్ చట్టం 199 సెక్షన్లో సబ్ సెక్షన్ 3 తర్వాత దీన్ని చేర్చమని రిక్వెస్ట్ చేస్తున్నాను అధ్యక్ష. అదేవిధంగా 1965 మున్సిపల్ చట్టం సెక్షన్ 85లోని సబ్ సెక్షన్ 4 తర్వాత దీన్ని చేర్చే విధంగా సభ నుంచి I request to move that the bill be passed అధ్యక్ష.